అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపు 5వ తేదీన బంద్, ఇవన్నీ మూసివేత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫిబ్రవరి 5 అంటే రేపు ఢిల్లీలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల కారణంగా నగరంలో అనేక ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈరోజు ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవటానికి కొంతసేపు తమ సర్వీసులను వదిలివేయాల్సి వస్తుంది. ఫిబ్రవరి 5వ తారీఖున ఎన్నికలు జరుగుతుండటంతో పాఠశాలలు, కళాశాలలు, బ్యాంకులు, మద్యం దుకాణాలు అన్నీ మూసివేయబడతాయి. ఇక భారత ప్రభుత్వ సిబ్బంది శిక్షణ శాఖ విడుదల చేసిన ప్రకటన ప్రకారం ఎన్నికల రోజున ఢిల్లీలోని అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు మూసివేయబడతాయి. ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించడానికి వెళ్ళగలుగుటకు ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. అలాగే పాఠశాలలు, కళాశాలలు కూడా ఓటింగు కేంద్రాలుగా మారటంతో మూతపడనున్నాయి. ఇక మద్యం దుకాణాలు కూడా క్లోజ్ అని చెప్తున్నారు. ఇక ఫిబ్రవరి 5వ తారీఖున ఎన్నికల సందర్భంగా నగరంలోని మద్యం దుకాణాలు, రెస్టారెంట్లు కూడా మూసివేయబడతాయి. మద్యం అమ్మకాలపై నిషేధం అమల్లో ఉంటుంది. ఇది ఫిబ్రవరి 5 సాయంత్రం 6 గంటల నుండి 48 గంటల పాటు ఉంటుంది. ఈ నిషేధం ఫిబ్రవరి 8న కూడా కొనసాగుతుంది. అదే రోజున డ్రై డేగా ప్రకటించనున్నారు. ఇక సమావేశాలకు కౌంటింగ్ ఏర్పాట్లు. ఫిబ్రవరి 8వ తారీఖున ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ రోజు కూడా డ్రై డేని ప్రకటించనుంది ఢిల్లీ ఎక్సైజ్ కమిషనర్. 70 మంది సభ్యులతో గల ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ విధంగా ఫిబ్రవరి 5వ తారీఖున ఢిల్లీలో ఎన్నికల కారణంగా పాఠశాలలు, బ్యాంకులు, మద్యం దుకాణాలు మూసివేయబడతాయి.